So hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. Prem Mandir అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఢిల్లీ అనమాట. ఈరోజు ఢిల్లీలో మొత్తం షాపింగ్స్ అండ్ నెక్స్ట్ ఇవన్నీ చేద్దామని చెప్పేసి వీళ్ళంటే ఓకే డన్ వచ్చేసాము. సో ఇప్పుడైతే మెట్రో ఎక్కుతున్నాము ఢిల్లీలో. ఢిల్లీలో మెట్రో కొంచెం భలే ఉన్నాయి, అంటే ఎంట్రన్స్ ఎక్కేటప్పుడు. ఓకే ఓకే నేను అవి చూపిస్తాను. ట్రైన్ వస్తుంది, నేను అటుపక్క వచ్చినట్టు, ఇటు కాదు ఇటు కాదులేండి, పర్లేదు మాట్లాడుకోవచ్చు. సో ఈరోజు ఢిల్లీలో వీళ్ళు షాపింగ్ గుర్గావ్ వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. అది ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవడమే మన పని, మన దగ్గర ఇల్లే. సో అందుకనే ఇప్పుడు ఏంటంటే షాపింగ్ కోసం అని చెప్పేసి వచ్చాము. అలా జస్ట్ రోడ్లంతా తిరుక్కొని రేపు మార్నింగ్ ఫ్లైట్ అనమాట హైదరాబాద్కి. నాకు హైదరాబాద్లో మళ్ళీ ఒక ఫోర్ ప్రమోషన్స్ ఉన్నాయి. సో అందుకని మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా నేను ఇటు నుండి ఇటే వైజాగ్ వెళ్ళిపోవాలి, బట్ ఇప్పుడు వెళ్ళట్లేదు because promotions ఉన్నాయి. అవి చూసుకొని నేను హైదరాబాద్ వెళ్తాను, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తాను అనమాట. ఎనీవే ఇప్పుడైతే మెట్రో ఎక్కుతున్నాము. మెట్రో ఎలా ఉంది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎస్, ఇదంతా మెట్రో, ఢిల్లీ మెట్రో. ఇది టైం మెట్రో వచ్చింది. ఎస్, మేము ఇప్పుడు సరోజినీ మార్కెట్కి వచ్చేసాము. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఇది ఇప్పుడే కొనుక్కున్నాను. అవును, అండ్ మొన్న చెప్పులు పోయాయి కదా, ఇప్పుడు చెప్పులు కొనుక్కున్నా. అండ్ ఇంకేం కొనాలో చూస్తున్నా, చూద్దాం. మీకు మార్కెట్ అయితే చూపిస్తే చూడండి.
सब टू हंड्रेड है, सौ में निकालो, सब टू हंड्रेड का सेल अंदर जाओ, सब दो सौ।
ఆల్రెడీ ఇన్ని కొనేసాను, ఏటేటి కొన్నానో మీకు చూపించిన, తర్వాత చూపిస్తానండి.
ఇది సరోజిని సరోజిని మార్కెట్ ఇది యాక్చువల్లీ. ఈవినింగ్ ఈవినింగ్ మళ్ళీ మనం వేరే మార్కెట్కి వెళ్తాము. అండ్ ఇప్పుడు ఇంకో దగ్గరికి కూడా వెళ్తాము. అన్నీ మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే ఓన్లీ సరోజిని మార్కెట్లో ఉన్నాం అన్నమాట. ఎక్కడికి వచ్చాను తెలుసా? గుర్ గుర్గాన్. ఎందుకు వచ్చాను తెలుసా? మేము ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని ట్రిప్పులు చేసినా, ఏదైనా చివరికి మా వాళ్ళకి, అంటే మా రూమ్లో వాళ్ళకి, హైదరాబాద్ రూమ్లో వాళ్ళకి కొంచెం తీర్థం పట్టుకెళ్ళడం ఆనవాయితీ అనమాట. సో ఆ తీర్థం కోసం అని చెప్పి గుర్గాన్ వరకు వచ్చాము, అంటే హర్యానా. ఇప్పుడు ఇక్కడ మూడు మెట్రోలు ఢిల్లీ నుంచి మారి ఇది థర్డ్ మెట్రో అనమాట వచ్చాం. సో ఇప్పుడు ఇక్కడ నుంచి బాటిల్స్ కొనుక్కొని వెళ్తామన్నమాట. ఏ నిజంగా నాలాంటి ఎర్రిపప్పులు ఎవరో అంటే సింగిల్గా వచ్చామనుకోండి కొంచెం కష్టమే. ఏంటి ఇన్ని మారాలా, ఇదేనా? మరి అది కాదన్నాడా సచ్చినోడు. ఫేస్ త్రీ వెళ్ళగొట్టిన అక్కడ ఉంది అదనమాట. నాలాంటి ఎర్రగొర్రెలు ఎవరైనా వచ్చారని అంటే తిరిగినట్టే ఇంకా బాగానే వచ్చాము. ఇప్పుడు ఇగో ఇక్కడ బాటిల్స్ కొనుక్కొని ఇప్పుడు రూమ్కి వెళ్ళి అవి పెట్టేసి, ఈ లగేజ్ అంతా పెట్టేసి మళ్ళీ వేరే మార్కెట్కి వెళ్తాం. వీక్నెస్ వచ్చేసింది మొత్తానికి, కాళ్ళు పీకేస్తున్నాయి. ఇది బాటిల్స్ ఏవో తీసుకుంటున్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. తీసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంచుమించు చెప్పారు. ఎందుకంటే ఫ్లైట్లో ఫైవ్ లీటర్స్ వరకు అలౌడ్ కదా పర్ పర్సన్. సో ఇక్కడ ఫోర్ మెంబర్స్ ఉన్నాము, అందుకనే బాగానే భారీగానే తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి ఇప్పుడు బాటిల్స్ ఇవన్నీ మీకు ఒకసారి వైన్ మార్ట్ చూపించిన. ఇక్కడ ఏ చాలా తక్కువ ఉన్నాయబ్బా హైదరాబాద్కి. ఎక్కడికి హైదరాబాద్లోనే తక్కువ అనుకుంటాం, బట్ హైదరాబాద్ కన్నా ఇక్కడ ఇంకా తక్కువ ఉన్నాయి. పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఈ తీర్థం కూడా మా వాళ్ళ కోసం పట్టుకెళ్ళడానికని వచ్చాము ఇంత దూరం. ఏ ఎవరి ఇష్టాలు అవి, అంతే అంతే కదా. చూపిస్తాను.
ఇదంతా వైన్ మార్ట్ అంతా కూడా ఇక్కడ లిక్కర్ ఉంటుందన్నమాట. చెప్పాను కదా per head five litres allowed అని. సో ఇప్పుడు ఫైవ్ మెం ఫోర్ మెంబర్స్ ఉన్నాము. ఇంకా మా తమ్ముడు కూడా వస్తున్నాడు వాడు. సో ఫైవ్ మెంబర్స్ ఉన్నట్టు. ఫైవ్ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ పట్టుకెళ్ళచ్చు. ఫైవ్ ఫోర్స్ ట్వంటీ. మరి ఎన్ని లీటర్స్ ఎలిజిబుల్ ఉంటే అన్ని లీటర్స్ పట్టుకెళ్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అమౌంట్స్ భారీగా కొడుతున్నారు అందరూ. బట్ ఇక్కడ చాలా రేట్లు అయితే తక్కువ ఉన్నాయి నిజంగానే చండీగఢ్లో. చండీగఢ్ మీన్స్ ఇది చండీ హర్యానాలోకి వస్తుంది. హర్యానా, పంజాబ్, చండీగఢ్ క్యాపిటల్ గుర్గావ్. ఓకే, ఎవరైనా సరే లేడీస్ కాకుండా జెంట్స్కి యూజ్ అయితే మ్యాటర్ చూసుకోండి. ఢిల్లీ నుంచి గుర్గావ్ వస్తే గుర్గావ్లో చాలా తక్కువ ఉన్నది ఇక్కడ. సో ఇది ఇండియా గేట్ యాక్చువల్గా చెప్తాను ఉండండి. ఓకే, ఎస్ మేము ఇండియా గేట్ దగ్గరకు వచ్చాము. పిచ్చి దానిలో ఉన్నాను యాక్చువల్లీ. అక్కడి నుంచి వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయాను. ఫుడ్ ఒకటి లేదు, వాటర్ లేదు, ఏం లేదు కదా మార్నింగ్ నుంచి. నిద్ర ఒకటి నైట్ లేదు. సో చాలా వీక్ అయిపోయాను ఇంకా. అందుకనే వచ్చి ఇంకా కార్లో పడుకుని పోయాను. అందుకే మీకు ఏ అప్డేట్ ఇవ్వలేదు. తర్వాత లేచి వెళ్ళేసరికి చాందినీ చౌక్ కానీ మొత్తం అన్ని బజార్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఉదయం మనం చేసిన మార్కెటింగ్ వరకే మనం మనం చేసిన మార్కెటింగ్. సో ఇప్పుడైతే ఇండియా గేట్ దగ్గరికి అలా చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. జస్ట్ ఇండియా గేట్ వరకే, నైట్ డ్రెస్లోనే వచ్చాను యాక్చువల్లీ. ఇది కూడా క్లోజ్, అక్కడి వరకు వెళ్ళనివ్వట్లేదు. సో ఇది మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్యాకింగ్స్ ఇవన్నీ కూడా రికార్డ్ చేసి చూపిస్తాను. ఎన్ని బాటిల్స్ తీసుకున్నాము ఏంటది, ఇంటికి కాదు రూమ్కి. ఓకేనా, మరి వెళ్దామా? ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. ఎంత టెన్షన్ టెన్షన్ అయ్యామంటే మామూలుగా అవ్వలేదు. అండ్ ఇప్పుడు లాంజ్లో ఉన్నాం, ఫుడ్ తింటున్నాం. మీకు మిగతా చెప్ లిక్కరు చాలా భయం వేసింది అసలు నాకు. But per person five litres వరకు అలౌడ్ అంట. సో అది చెక్ ఇన్ అయ్యే వరకు నిజంగా ఎంత టెన్షన్ పడ్డానంటే మామూలు టెన్షన్ కాదు. ఇప్పుడు అయిపోయి చెక్ ఇన్ అయిపోయి ఇప్పుడు మా మేమున్న నలుగురు ఐదుగురులో, మా తమ్ముడితో కలిపి ఐదుగురులో ఇద్దరికే లాంజ్ యాక్సెస్ ఉంది. సో అందుకని ఇప్పుడు ఇద్దరమే వచ్చాం లాంజ్లోకి. ఇల్లు తిన్నాం. ఇప్పుడు యాక్చువల్గా లాంజ్ యాక్సెస్ అనేసరికి మన లాంజ్లోకి రావాలి అంటే టూ థౌజండ్ పెట్టి రావాలి వెయిట్ చేయటానికి. బట్ వీళ్ళకి ఏవో కార్డ్స్ ఉన్నాయంట, క్రెడిట్ కార్డ్స్ అవి. సో వాటి మీద మనకి టూ రూపీస్ పడుతుంది అంతే.
సో ఇద్దరం లాంజ్లోకి వచ్చాం, మస్తు తిన్నాం. ఇంకోటి ఏంటంటే నా కాలు బాగా వాచిపోయింది, నడవలేకపోతున్నాను అసలు, చాలా దారుణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే తెలివి రాలేదు అసలు. మార్నింగ్ లేచేసరికి అసలు తెలివి రాలేదు. నేనే బలవంతంగా లేచి వీళ్ళందరినీ లేపాను. లేపితే పరుగు ఒక్కొక్కడు ఇక్కడికి వచ్చి ఎయిర్పోర్ట్లో బ్రషెస్ అవి చేసుకొని ఇక్కడ టిఫిన్ చేసామన్నమాట. బట్ లాంజ్లో టిఫిన్ అయితే మనకి ఎక్సలెంట్ అబ్బా, అన్నీ తిన్నాం. చూపిస్తాను. సాంబార్ ఇడ్లీ అండ్ ఎగ్స్, మసాలా దోశ, ఇంకా ఆమ్లెట్, కీరా. ఫ్రూట్స్ తింటున్నా. నాది ఇంకా పైనాపిల్ జ్యూస్ పెండింగ్ ఉంది. మనకు పెట్టిన పెట్టినట్టు అన్నీ తినేసాం. ఉప్మా నా ఫేవరెట్ డిష్ ఉప్మా, అది మాత్రం ఒక ప్లేట్ లాయించాను. మీలో ఎంతమంది ఉప్మా ప్రియులు నాలాగా? నాకైతే ఉప్మా అంటే చాలా ఇష్టం అండి, ఇంట్లో కూడా బాగా చేసుకుంటా. ఎనివే లాంగ్లో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఢిల్లీలో ఇలా జరిగిందనమాట. అట్ లాస్ట్ ఫ్లైట్ అయితే ఎక్కేసాం. నిద్ర వచ్చేస్తుంది నాకు. మళ్ళీ హైదరాబాద్లో కలుద్దాం. ఓకేనా? Bye bye Delhi, Calcutta, Gaya, Prayagraj, Varanasi, Mathura, Delhi, Haryana, మళ్ళీ ఢిల్లీ, హైదరాబాద్.